ఇప్పుడు బాలాజీ అడిగాడు కదా, అసలు రమణ మహర్షి ఏం పని చేశాడని.
హ్మ్. ఓకే.
అసలు జీవితం అర్థమైతే అసలు పని నిర్వచనం మారిపోతుంది కంప్లీట్గా.
హ్మ్.
ప్రపంచంలో పని అంటే ఏదో పీకేదని, to prove a point,
అవును.
benefit oriented అట్లా.
ఒక ప్రోడక్ట్, ఒక యాక్షను ఇయన్నీ ఉంటే పని అంటారు మామూలుగా.
అట్లా కాకుండా పని అంటే ఇప్పుడు సమశ్రద్ధ ఎస్టాబ్లిష్ అయిందనుకో, అసలు పని నిర్వచనం అంతా మారిపోతుంది.
హ్మ్.
ఇది ప్యూర్లీ వ్యక్తిగతం. ఇది అంటే ఇది మనం రుజువు చేయలేము. లేకపోతే నేను ఏదైనా చేస్తుంటే అటువంటి అవగాహనతో చేస్తున్నట్టు ఎదుటి వ్యక్తికి తెలియదు కూడా.
హ్మ్.
కదలికలు కనిపిస్తాయి అంతే, కాదు లోపల ఉన్న అండర్స్టాండింగ్ ఎట్లా కనిపిస్తుంది?
బయటికి మాత్రం సర్టెన్ ఎనర్జీ పుట్టి పెట్టి దాన్ని ఏదో ఒక అవుట్‌కమ్ వచ్చి, సో, ఇంత వర్క్ జరిగింది, ఇన్ని గంటలు టైము ఇవన్నీ మూడు కలిసి ఈ పని జరిగింది అని చెప్పడానికి వస్తుంది. కానీ లోపల అదేమి ఫీల్ అవ్వకుండా చేసేదని బయటికి తెలీదు.
నాకు అర్థం కాదు నువ్వు చెప్పింది.
ఇప్పుడు పని అంటే ఇంత టైము, ఇది అవుట్‌కమ్ము, ఇంత ఎనర్జీ పెట్టి చేసాము అని క్యాలిక్యులేషన్స్ మామూలుగా సైంటిఫిక్‌గా ఇన్ జనరల్.
ఇన్ జనరల్.
మీరు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వకుండా అదేదో ఎంజాయ్ చేస్తున్నట్టుగా మీ బాడీలోంచి ఏ ఎనర్జీ దాంట్లో ఎగ్జర్ట్ చేయకుండా చేస్తున్నారు అన్నది మీకే తెలుస్తుంది.
అవును అవును
బయట వాళ్ళకు తెలీదు. సో, మీ దృష్టిలో అది పని కాదు. అది చేసే వాళ్ళకు.
అది ఓకే. బట్ నేను అంటున్నది ఏంది అంటే మనకు మనకు equal interest, curiosity and devotion
హ్మ్.
అసలు మనకు తెలీదు. అంటే ఇది నేను చెప్పాలనుకుంటున్న పాయింట్.
ఓకే. మళ్ళీ చెప్పండి ఒకటి. మళ్ళీ.
Equal interest and curiosity and devotion అన్నది మనకు నేర్పించలేదు.
హ్మ్.
ఒకదాని మీద more interest, more curiosity, more devotion చెప్పారు, కానీ equal interest, equal curiosity, equal devotion towards everything
అన్ని. హ్మ్.
ఇది ఎవరు చెప్పలేదు మనకు.
అవును. అదే. అది మే- మీరు అన్నట్టు ప్రపంచంలో ఏ పనైనా అవుట్‌కమ్ వాల్యూనో లేకపోతే ఆ టైముని బట్టో
అవును అవును,
అంతేలే, కరెక్టే. ప్రపంచంలో డబ్బు ఉన్నోడికి రెస్పెక్ట్
వాల్యూ చేస్తారు.
అట్లా డబ్బుందో రెస్పెక్ట్
ఇచ్చినట్టు, పేరున్నవాడికి కూడా వెళ్ళినట్టు.
వాల్యూ చేస్తారు. ఎంత ఎనర్జీ పెడుతున్నాము దానికి. అ- అది ఇంకా మనీ మ్యాటర్స్‌లోకి వెళ్తే ఇంకా సో మెనీ ఫ్యాక్టర్స్ ఉంటాయి.
అంతే. సో అన్ని పనులు సమాన శ్రద్ధతో చేసిన మరుక్షణం అంటే అది నిజంగా అర్థమైతే అక్కడి నుంచి నీ హోల్ వర్క్ ప్యాటర్న్ మారిపోతుంది. జీవిత లక్ష్యాలు ఎగిరిపోతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్
సో, ఎటువంటి పని చేయాలి, ఆ, ఎటువంటి పని చేయాలి అక్కర్లేదు అన్నది మన క్లారిటీ ఉంది.
ప్రత్యేకంగా చేసే పనే లేదు కదా. ఇప్పుడు ఆ బాలాజన్న దానికి ఏం చేసి రమణ మహర్షి ఏం చేసిందంటే చెప్పడానికి ఏముండదు. ఇంకా ఏం చేసినా శ్రద్ధగా చేయబడ్డది.
ఉమ్.
అవును.
ఆయన కూరగాయలు ఆహ్, తరిగినా శ్రద్ధ చేసి.
ఆ, ఏం చేసినా శ్రద్ధగా చేయబడ్డది. ఇప్పుడు ఈ గదిలో నేను ఏం చేసినా శ్రద్ధగా చేస్తా. ఆ, ఆర్ట్ శ్రద్ధగా చేసినప్పుడు జనాలు గుర్తించవచ్చు, చెత్త శ్రద్ధగా ఎత్తినప్పుడు ఎవరు పట్టించుకోకపోవచ్చు.
యెస్.
కానీ నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది అది రెండు ఒకటే.
రెండు ఒకటే. రెండు ఒకటే.
అట్లా నేను ఒక చిన్న స్టోరీ రాసిన ఒకప్పుడు, జ్ఞానోదయపు కథలు ఇదొకటి.
హ్మ్.
ఒక బుద్ధుడు లాంటి వాడు బెగ్ చేస్తుంటాడు.
హ్మ్.
బెగ్ చేస్తుంటే ఆ వెనుక నుంచి వినిపిస్తుంది, బుద్ధ అంటే ఎవరు అంటాడు.
శివుడు.
నేనయ్యా పరమాత్మను వచ్చాను అంటాడు. అనగానే బుద్ధుడు ఏం చేస్తాడు, ఆ చిప్ప ఉంటుంది కదా,
హ్మ్.
ఆ చిప్ప అక్కడ నేల మీద పెట్టి మెల్లగా పరిగెత్తుకొని నిలబడి చూస్తాడు అనమాట. అప్పుడు ఆ దేవుడు అంటాడు,
హ్మ్.
అసలు ఆ చిప్ప అక్కడ నేలకు కొట్టేసి నా వైపు పరిగెత్తుకుని వస్తావు అనుకున్నాను.
హ్మ్. దాన్ని జాగ్రత్తగా కింద పెట్టారు. <chuckles>
అంటే నేను నా సాధన చేసిన తొలి రోజుల్లో అయితే అట్లా చేసి ఉండేవాడిని, ఇప్పుడు చిప్పెంతో నువ్వంతే అంటాడు. అంటే నా నా శ్రద్ధ అంటే అప్పుడు ఇప్పుడు ఈ కథ రాయడం వెనుక నేను అట్లా ఉన్నా అని తెలిసి రాసిన అన్నట్టు.
ఓకే.
ఎవరెవరు అడిగిన ప్రశ్నలకు జవాబులు ఇవ్వడం చేతగాక నేను ఒక కథ రాయవలసి వచ్చింది. ఎందుకంటే నేనేం ఇప్పుడు ఇప్పుడు అంటే సరే కొంచెం డబ్బులు ఉన్నాయి ఏదో ఉంది కాబట్టి ఫ్లాట్ కొన్నా కాబట్టి సరే వీడు కొంచెం ఎంతో కొంత సక్సెస్ అయ్యాడని మాట నమ్ముతారు. కానీ అసలు నీ దగ్గర డబ్బు లేదు, నీకు ఒక ఉద్యోగం లేదు, వేసుకోవడానికి బట్టలు కూడా లేవు, ఏం లేనప్పుడు నువ్వు ఎట్లా? అప్పుడు నువ్వు ఫిలాసఫీ మాట్లాడితే తిట్టరు,
అంటే
ఏ అంత పనికిరాని మాటలు చెప్పకు అంటారు,
అన్నీ రిలేటివ్ అండర్‌స్టాండింగ్స్.
ఏ కథలు చెప్తాడు వీడు ఏదో చేతగాక అంటారు అంతే.
హ్మ్. యాస్ it ఈస్‌గా అర్థం చేసుకుని లేని వాళ్ళు అలా వెనకాల బ్యాక్‌గ్రౌండ్‌లో.
ఉన్న అందరు అటువంటి వాళ్ళే ఒక టైంలో.
హ్మ్.
ఇప్పుడు నాకు ఇప్పుడు మట్టితో బొమ్మ చేయడం ఎంతనో, క్రికెట్ ఆడడం అంతేనే, ఇంకా వీడు సావగొడతాడు అని ఈ టైప్ అంటే అసలు వినేవాళ్ళు కూడా కాదు అసలు, ఇదంతా ఏం మీనింగ్ లెస్ అని.
హ్మ్. హ్మ్.
కానీ నాకు లోపల బలంగా తెలిసింది, this is the only path. ఇప్పుడు నాకు చెప్పిన కదా సంశయం ఉండలేదు. ఇంకా సంశయం ఉంటే ఖచ్చితంగా నేను మళ్ళీ వేరే వాళ్ళ బాటలో పోనా.
నిజమే.
ఇంకోటి, నీకు ఫ్రెండ్షిప్ లేదు, నీకు సపోర్ట్ సిస్టమ్ లేదు, ఏమీ లేదు కదా అసలు. ఓన్లీ నీ క్లా నీకున్న క్లారిటీనే గైడింగ్ ఆ లైట్, అది వేరే ఏం లేదు ఇంకా. అంటే ఇప్పటికీ ఒకసారి గతంలోకి తొంగి చూస్తే కన్సిస్టెంట్గా అన్ని పనులు సమశ్రద్ధతో చేయడం అన్న దాన్ని పట్టుకొని వదలకుండా అన్ని సంవత్సరాలు ఉండటం అన్నది రియల్ రిమార్కబుల్. అది
ఎప్పుడొచ్చాయి ఈ పదాలు మీ దగ్గర నుంచి? సమదృష్టి, సమా మీలోనే పుట్టినాయి.
నాలోనే పుట్టినాయి అవి.
సో, మీరలా చూస్తున్నారని మిమ్మల్ని మీరే గుర్తించు
తర్వాత అంటే అది హఠాత్ చెప్పినా కదా, ఇప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఏం జరిగింది అన్నావు కదా, ఇది జరిగింది.
హ్మ్.
అంతవరకు ఒక్కొక్క పని ఒక్కొక్క శ్రద్ధతో చేసిన ఈ వ్యక్తి ఒకానొక రోజు అన్ని పనులు శ్రద్ధగా ఎందుకు చేయడం లేదు నేను అన్న సంశయం వచ్చింది నాకు. అది మొత్తం కంప్లీట్ షిఫ్ట్ అన్నట్టు. అది నా అండర్స్టాండింగ్ యొక్క పరాకాష్ఠకు షిఫ్ట్ అది.
ఓకే.
అంతవరకు రకరకాల తర్కాలతో నిండిపోయిన మనస్సు మొట్టమొదటిసారి తర్కాతీతమైంది. ఎన్ని పడిపోయినాయి, కెరీర్ పడిపోయింది, ప్రొఫెషన్ పడిపోయింది, యాంగ్జైటీ పడిపోయింది, హార్డ్ వర్క్ పడిపోయింది,
హ్మ్. మైండ్ ఆల్‌మోస్ట్ విత్‌డ్రా అయిపోయింది.
విత్డ్రా అయిపోయింది. ఆ ఒక్క చిన్న అంతవరకు మరి నాకు ఏ పుస్తకంలో కనబడలేదు, నాకు ఏ గురువు చెప్పలేదు, అందరు సోకాళ్ళు సాధన సాధన అంత మొట్టమొదటిసారి స్ఫురించింది నాకు ఏకాంతంలో. ఇది ఇంపార్టెంట్ వర్క్, ఇది ఇంపార్టెంట్ వర్క్ కాదు. అందరూ ఇదే అంటారు కదా,
హ్మ్.
ప్రియారిటీ. ప్రియారిటీ ఉందా లేదా ఈనాటికి?
కరెక్ట్.
అసలు ప్రియారిటీ పోయింది. ఇప్పుడు చాలామంది ఎంతమంది వచ్చింది ఎందుకు మాట్లాడుతుంటే ప్రియారిటీ లేదు కాబట్టి.
హుహు.
ప్రియారిటీ ఉంటే నేను ఖచ్చితంగా నా ప్రియారిటీకి మ్యాచ్ అయ్యేవాడితో నేను మాట్లాడతా, వేరే వాడికి ఎందుకు మాట్లాడతాం, ఇంపాసిబుల్ కదా అసలు.
అవును.
సో ఇప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఏం జరిగిందంటే ఇది ఇది జరిగింది ఒకటి.
సో, మిమ్మల్ని మీరు డీప్ ఇంట్రాస్పెక్షన్‌లో
గో నాకు ఆన్సర్ దొరికింది అంతే. ఇంకా అది నేను చేస్తానా చేయనా అన్నది తర్వాత సంగతి.
ఓకే.
ఇది ఎలా ఉందంటే ఈ గుహలకి వెళ్ళిపోతే శ్రీశైలం వస్తుంది తెలిసిపోయింది, పోతావా పోవా నెక్స్ట్ ఇంకా తొంభై తొమ్మిది శాతం మంది తెలిసినా పోరు.
హ్మ్.
ఇప్పుడు నేను ఎంతోమందికి చెప్పిన అరిచి అరిచి నువ్వు ఆనందంగా ఉండకపోవడానికి కారణం ఏంటో తెలుసా, నేను చెప్తే అసలు నువ్వు ఆశ్చర్యపోతావు, సమశ్రద్ధ లేకపోతే అనేటోళ్ళు ఇట్లా
<chuckles>
ఏ అసలు సమస్యకి దానికి ఏం సంబంధం అయ్యి అనేటోళ్ళు.
హ్మ్.
అంటే ఎంక్వైరీ చేయి
నాకది ఈ మధ్య అర్థమవుతోంది.
అంటే మన మైండ్ ఎన్నో విభాగాలుగా విభజించబడ్డది శ్రద్ధ సమానంగా లేని కారణంగా. అంటే ఈ శ్రద్ధ ఏంది, సమానంగా లేని కారణం ఏంది, విభజించడం ఏంది, ఇట్లా జోకులు చేసేటోళ్ళు నా క్లాస్మేట్స్ కూడా.
హ్మ్.
అప్పుడు జోకులు కూడా వేస్తుంటే షిరిడి సాయిబాబా మీద రాసి ఉంటుంది శ్రద్ధ సబూరి అని.
శ్రద్ధ, శ్రద్ధ.
అంటే శ్రద్ధగా మోసం చేయమని కాదు దాని ఉద్దేశం.
అది దానికి చాలా ఎక్కువ అటెన్షన్ పే చేస్తారు. శ్రద్ధ అంటే అదేదో వేరే పదార్థం. సబూరి అంటే వేరే.
మా బుచ్చారెడ్డి సార్ అద్భుతం
కానీ అవి ప్రతి క్షణం మనలో ఉంటాయి. కాకపోతే ఆ టెర్మినాలజీ మనం యూజ్ చేయం. అంతేనా?
అంతే. ఇప్పుడు నాకు సంవేదన కలిగింది, దానికి జవాబు బుచ్చారెడ్డిలో చూసిన నేను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా అసలు ఫిలాసఫీ లేదు. ఇంకా నేను అడగడానికి పోయినాను, శ్రద్ధ అంటే ఏంటి సార్ మీ దృష్టిలో, ప్రొఫెసర్ కదా.
హ్మ్.
నేను అడగదామని పోతే అసలు ఆయన అసలు నేను అడగలేదు, ఆయన నాకు నీళ్ళు ఇచ్చాడు. ఆ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ అట్లా పట్టుకొని దాన్ని ఆ కింద ఒక వాటర్ డ్రాప్ ఉంటే అట్లా తుడిచి అట్లా వేసేసి నాకు ఇచ్చి చెంబుతో అట్లా పోసి, ఆ తర్వాత ఆ చెంబులో ఉన్న గ్లాస్లో ఉన్న నీళ్ళని చెంబులో పోసి దాన్ని తీసుకెళ్ళి కిచెన్లో పెట్టి ఒక చుక్క కూడా కింద పడకుండా చూసి
మీరదంతా చాలా డీప్‌గా అబ్జర్వ్ చేశారు అక్కడ. ఆయన అక్కడ మీ లెర్నింగ్ ఉంది.
నాకేమర్థమైందంటే అసలు గొప్ప పని అంటూ లేదు.
హ్మ్.
అక్కడి నుంచి అప్పటి వరకే చాలా చర్చించున్నా, నాకు మొట్టమొదటిసారి దారి దొరికింది అన్నట్టు. అసలు సో మెనీ స్పిరిచువల్ పాత్లో ఉన్న ఫ్రెండ్స్ ఉంటే నేను ఇట్లా ఇట్లా మాట్లాడితే స్విచ్ ఆఫ్ అయ్యేటోళ్ళు అంతే, చిన్న చిన్న మాటలు.
అర్థమైంది వాళ్ళకు.
జవా నెక్స్ట్ ఇంకా ఆర్గ్యుమెంట్ లేదు, ఎందుకంటే ఫిలాసఫీ కాదు కదా.
అదే. అదే.
ఇప్పుడు ఒకటి ఇంపార్టెంట్ అని ఎట్లా తెలుస్తుంది మనకు? ఇప్పుడు మొన్న అవేర్నెస్ గురించి డిస్కషన్ జరిగింది. ఫస్ట్ క్వశ్చన్ అడిగితే డిస్కషన్ లేదు ఇంకా. అసలు అవేర్నెస్ అనేది ఎట్లా, అవేర్నెస్ అవేర్గా ఎలా ఉండాలని అడిగితే, అవేర్ అవేర్గా ఉండని క్షణం ఉందా నీ లైఫ్లో అని అడిగినండి.
ఎలా తెలుసు? హ్మ్.
మొట్టమొదటిసారి చూసుకున్నట్లు
హ్మ్.
అవేర్, I'm always aware అయిపోయింది కదా బాధ. అసలు అవేర్గా లేని క్షణం ఉండదు. అంటే మనం మనల్ని మనం గమనించుకోవడం మానేసినాం, సంవత్సరాలు అయిపోయింది.
ఎగ్జాక్ట్‌లీ.
మనం ఓన్లీ పుస్తకాలు చదవడం, నమ్మడం గుడ్డిగా, ఆడు చెప్పాడు కాబట్టి గ్రేట్ అనుకోవడం, అది కాదు. సో నా లైఫ్లో గ్రేటెస్ట్ రెవల్యూషన్ ఇదే. ఇది అందరికీ అవైలబుల్ ఉంది ఈనాటికి. సమశ్రద్ధ, సమశ్రద్ధలో నీ మైండ్ అఖండంగా మారుతుంది, ఇంకే విధంగానూ మారదు. ఇంకా ఖండ ఖండాలుగా విభజించబడ్డది. అంటే నీ ఉదయం నుంచి, అందుకే అక్కడి నుంచి నేను ఒక స్టేట్మెంట్ రాసిన, ఎన్నో బ్యూటిఫుల్ స్టేట్మెంట్స్, నేను ఎంత థ్రిల్ అయిపోయేవాడిను. ఎందుకంటే ఇప్పటికీ రిలవెంట్ ట్రూత్ ఉంది. ఒక పని తర్వాత ఒక పని చేసిన నేను
హ్మ్.
ఒక పనిలోంచి ఒక పనిలోకి జారాను అని రాసిన.
అవును. ఆ వర్డ్స్ దాంట్లో ఉన్నాయి.
అంటే చూడు, ఒక పని తర్వాత ఒక పని.
డెఫినెట్‌గా. హ్మ్.
ఒకప్పుడు స్నానం చేయడం ఒక పని, తర్వాత బట్టలు ఉతుక్కోవడం ఒక పని, పెయింటింగ్ వేయడం చాలా గొప్ప పని.
అవును.
ఇప్పుడు స్నానం చేయడం నుంచి పెయింటింగ్ వేయడం వరకు నేను పనిలో దొర్లుతున్నా, శ్రద్ధలో మార్పు లేకుండా.
గ్రడేషన్. ఇది ఎందుకు సాధ్యం కాదంటారు అందరికీ?
ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి. ఇది ఒక్కటే సాధ్యమవుతుంది, ఈ విషయాన్ని అర్థం చేసుకోవడం.
దేనిపైన దేనిపైన ఇంట్రెస్ట్ లేదంటారు?
ఇది కూడా
సమశ్ర సమశ్రద్ధ చేస్తే ఏమైందో తెలుసా, నీ ఈగో వెళ్ళిపోతుంది.
ఈ గోళీలు.
You become egoless. నీ నీ బేస్ అంతా కదులుతుంది. నువ్వు నిజంగా ఇంప్లిమెంట్ చేస్తే నీ you you feel you don't feel your existence, you disappear into thin air as a person.
Okay.
ఇంకా ఫ్రాంక్గా చెప్పన్నా, you become mindless.
కరెక్ట్.
నీకు మైండ్ ఎప్పుడు ఉంటుంది? ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడే ఉంటుంది కదా.
అవును.
అక్కడి నుంచి నేను రాసుకున్న మొట్టమొదటి ధ్యాన సూత్రం ఏంది, ఎట్లయితే పరమహంస చెప్తాడో లేకపోతే శంకరాచార్యులు చెప్తాడో కోట్స్ మనం ఎందుకు చెప్పుకోకూడదు? అంటే మనమేం పాపం చేసినాం మన జీవితంలో, మనకు ఒక వందసేపు వాళ్ళేనా?
అవును.
అట్లా నేను నేను రాసుకున్న కోట్ ఏంది, నా ధ్యాన పద్ధతి నేనే ఇప్పుడు అనుకుంటే ఇది రిలవెంట్. అది ఒక వందేళ్ళ తర్వాత పీపుల్ can practice this. అదేంది, దేవుడి పటం కడిగినట్టయినా బాత్రూమ్ కడుగు, బాత్రూమ్ కడిగినట్టయినా దేవుడి పటం కడుగు.
కరెక్ట్. ఏదైనా క్లీనింగ్ అక్కడ అంతే.
నీ శ్రద్ధ హౌ నువ్వు ఎక్కువ లేదు తక్కువ లేదు, you are always the same.
ఆబ్జెక్ట్ పని లేదు. అదే ఆబ్జెక్ట్.
ఇప్పుడు శ్రద్ధ సమానంగా ఉందనుకో, అన్ని పనులు సమానమేననుకో,
అచ్చా! ఆబ్జెక్ట్ ఉండదు. సబ్జెక్టు క్లీ వర్క్‌లోకి వచ్చేసింది.
అప్పుడు ఏముంటుంది తెలుసా? ఓన్లీ మూవ్మెంట్ ఉంటుంది, మూవ్మెంట్ అండ్ మూవ్మెంట్ ఉంటుంది, ఇంకేముండదు. ఇంకా you become the movement తప్ప అంటూ ఇప్పుడు వంట చేసిన వంట చేసిన తర్వాత చిప్పల్లో అన్నం పెట్టుకొని కలిపిన కలిపిన తర్వాత నీకు ఒక ముద్ద పెట్టిన, ముద్ద పెట్టిన తర్వాత మా కన్నమ్మకు తినబెట్టిన, ఆ తర్వాత నేను గిన్నె కడిగేసిన.
ఎగ్జాక్ట్‌లీ అదే cleaning.
ఇవన్నీ ఐదు పనుల లేదా ఒకే పని యొక్క ఐదు భాగాల, లేకపోతే వీటికి అతీతంగా ఒక నిరంతరం కొనసాగుతున్న సమశ్రద్ధ.
నిరంతరం కొనసాగుతుంది.
అక్కడ ఇక ఫిలాసఫీ ఎండ్ అయిపోయింది.
అవును.
ఊరికే సరదాగా ఫిలాసఫీ మాట్లాడుకోవాలంతే, otherwise there is no philosophy in my life.
హ్మ్. ఇవన్నీ మీరు ఈ రాగద్వేషాలు లేకపోతే అరిషడ్వర్గాలు ఇలాంటివన్నీ లేని స్థితిలో వాళ్ళకి చెప్తున్నారు. ఉన్న వాళ్ళకి అసలు ఈ జో దీని జోలికి కూడా రారు.
అసలు ఫస్ట్ నువ్వు దీన్ని ఇంప్లిమెంట్ చేయదు, రూపాయి ఖర్చు లేదు.
ఆ! ఇవన్నీ ఎమోషన్స్ ఇన్ని ఎమోషన్స్, ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్న వాళ్ళు అసలు మా ఆ!
నేను చెప్పేది సమశ్రద్ధ వస్తే, సమశ్రద్ధ ఉందనుకో, రాగద్వేషం ఎక్కడిది? నేను చెప్పిన నీ నీ బేస్ బేస్ దెబ్బతింటది సరిగ్గా నువ్వు దీంట్లోకి వెళ్తే.
అర్థమైంది.
ఊరికే కాన్సెప్చువల్గా ఫిలాసఫికల్గా మాట్లాడేవాడికి నైస్ భయ్యా, వెరీ గుడ్ కాన్సెప్ట్,
రాగద్వేషం మరి పనుల గ్రడేషన్ వస్తుంది కదా! ఈ పని ఇష్టమా? ఆ పని ఇష్టం లేదా?
అవి పోయినాయి కదా సమశ్రద్ధలు.
అయిపోయింది. అదే.
అంటే ఒక వన్ వర్డ్ అండ్ నీ లైఫ్ సెటిల్ అయిపోతుంది.
మొత్తం.
అది నువ్వు అనుకున్నట్టు కాదు, అదొక ఈ తవ్వుతున్న కొద్దీ వెళ్తుంటుంది అన్నట్టు.
ఒకటి పట్టుకుంటే హ్మ్. ఒకటి కనెక్ట్ అయితే ఇంక అన్నీ కనెక్ట్ అవుతాయి.
నేను నేను ఒక చిన్న జోక్ చదివాను.
ఎన్ని సారీ, ఇప్పుడు కుంభమేళా అది వచ్చింది కదా మైండ్లోకి.
చెప్పు చెప్పు చెప్పు.
ఎన్ని కుంభమేళాలు కలిపితే ఒక పూర్ణ కుంభమేళ?
ఒక
కుంభ కుంభ పూర్ణ కుంభమేళ
పన్నెండు కుంభమేళాలు కలిపితే, పన్నెండు పూర్ణ కుంభమేళాలు కలిపితే,
పన్ ఆ!
పన్నెండు మహాకుంభ.
అది కూడా అన్ని పూర్ణ కుంభమేళాలే అవి.
కుంభమేళా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది.
అది మహాకుంభమేళ అంటే పూర్ణ కుంభమేళ అనేది పన్నెండేళ్లకు జరిగేది.
అంతే.
ఆ,
ఇది మహాపూర్ణ కుంభమేళ అన్నట్టు.
ఆ.
పన్
So one forty four years
అంటే పన్నెండు పన్నెండు సార్లు అంటే నాలుగు ప్లేస్లు ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట టైమ్స్ అయింది, కంప్లీట్ అయింది.
అట్లా పన్నెండు సార్లు జరిగిన తర్వాత పదమూడు సార్లు జరుగుతుంది.
అంటే ఎయిటీన్త్ సెవెంటీ ఫైవ్ అప్పుడెప్పుడో అయి ఉంటుంది, ఎయిటీ ఆ మధ్యలో అయి ఉంటుంది. అక్కడి నుంచి ఇది అప్పటి నుంచి ప్రతి పన్నెండు సంవత్సరాలకు
నీకు విషయం చెప్పనా, మనకు భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత జరుగుతున్న మొట్టమొదటి మహాపూర్ణ కుంభమేళ ఇది.
కుంభమేళ అంతే.
ఇంతకంటే గొప్ప ఫ్యాక్ట్ ఏం లేదు.
ఉమ్, అంతే అంతే.
అట్లా నాకు నువ్వు అడిగితే గుర్తొచ్చింది ఉమా, ఏదంటే అసలు రెండు వేల తొమ్మిదిలో ఏం జరిగింది అంటే ఇది జరిగింది. సమశ్రద్ధగా మారింది నా పని. నిజానికి ఏమాత్రం అవగాహన లేని వాడైతే నవ్వుతాడు, ఓ నీ అమ్మ ఈ బోర్డు ఇంతేనా. కానీ నువ్వు దాంట్లోకి ఎంటర్ అయితే తెలుస్తుంది అదంత ఆషామాషి విషయం కాదు అది.
మామూలుగా ఫిలాసఫీలో ఒక అర్హత, అధికారత్వము ఉండాలి అంటారు. అంటే ఏదన్నా చెయ్యాలంటే దానికి ఏంటంటే మినిమం అండర్స్టాండింగు, ఏదైనా ఒక థాట్ వస్తే దాన్ని అర్థం చేసుకొని ఆచరించే పద్ధతి, ఒక రకమైన సంయమనత్వము, రియాక్షను రెస్పాన్స్ లేకపోవడము, రియాక్షన్ అసలు లేకపోవడము, రెస్పాన్స్ కొద్దిగా ఉండడము, ఇవన్నీ క్వాలిటీస్ వచ్చినప్పుడు అప్పుడు ఆ, అతనికి ఆ ఫిలాసఫీ అనేది అర్థం అవడం మొదలవుతుంది అని అంటారు.
అది యాక్చువల్గా ఉల్టా జరుగుతుంది.
అంటే
నీవు అర్థమైన తర్వాత అవన్నీ బై ప్రోడక్ట్ వస్తాయి, అంతే తప్ప అవన్నీ క్రియేట్ చేసుకున్నాక నీకు అర్థం కావడం ఉండదు.
అవును, అదే అదే. ఉమ్,
ఏదేమైనా సమశ్రద్ధ అన్నది ఒక రెవల్యూషన్.
ఉమ్.
దీనికి ఎవ్వరి సహాయం అక్కర్లేదు. ఆ జీవితంలో వింతలు విడ్డూరాలు ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి ఇది ఉపయోగపడదు.
అది ఎక్స్పెక్టేషన్స్, ఎమోషన్స్.
ఇక్కడ సమశ్రద్ధ అన్నది పూర్తి కర్మతో కూడింది, కర్మయోగం ఇది. అట్లా అంటే ఆలోచిస్తూ కూర్చునే వాడికి నేను చెప్పేది అర్థం కాదు. ఇప్పుడు ఈరోజు చెట్లకు నీళ్ళు పోసాను, తర్వాత అమ్మకు భోజనం పెట్టాను, కుక్కకు భోజనం పెట్టాను, బట్టలు ఉతికాను. ఈ నాలుగు పనులు నాలుగు రకాల శ్రద్ధలతో చేస్తున్నప్పుడు నలుగురు వ్యక్తులు పనిచేస్తున్నట్టు. Basically you are a split personality. అట్లా కాకుండా అన్ని పనులు సమానంగా అటెంప్ట్ చేస్తున్నప్పుడు మెల్లమెల్లగా పనికి పనికి మధ్యన నీ శ్రద్ధ ఎస్టాబ్లిష్ అవుతుంది. Not only work. ఎక్కువ తక్కువలు ఉన్నప్పుడు నువ్వు ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం. సమశ్రద్ధ ఉన్నప్పుడు ఈదర్ ఒక మూర్ఛ స్థితిలో జరుగుతుంది, లేదా పూర్తి చైతన్య స్థితిలో జరుగుతుంది. ఇనిషియల్గా మూర్ఛ స్థితిలో జరిగినట్టు కనిపిస్తుంది, because we have to practice it. అట్లా ఆ తర్వాత అంతా సర్దుకుంటుంది, మహా ఆనందం కలుగుతుంది. అదే ఆనందం.
సో ఏ పని చేసినా ఇన్వాల్వ్ అయ్యి శ్రద్ధతోటి అదే దాంతో ఆ ఇన్వాల్వ్ అయితే మైండ్ ఆగిపోతుంది మెయిన్ థింగ్.
ఇక స్పెషల్గా నువ్వు అయ్యేది ఏముండదు. ఇంకా ఇది ఒరిజినేట్ అయిన తర్వాత మరణించే వరకు నీకు సమయం తెలియదు.
ఇంకేమో
ఇంకా
వర్కింగ్లోకి వస్తుంది.
ఇంకంత పనే, పని చేయడము పనే, పని చేయకపోవడం పనే, నిద్ర కూడా పనే.
అంత పని పని. అవును అవును,
అప్పుడు ఎవ్రీథింగ్ బికమ్స్ కర్మ. అట్లా. సో ఆధ్యాత్మికతకు సంబంధించిన అన్ని ప్రశ్నలకు జవాబులు ఆ ఒక్క పదంలో ఉన్నాయి.
కరెక్ట్.
కానీ ఎవడికి వాడు ఎంక్వైరీ చేయాలి. రంగపూర అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.